నమస్తే, this is Radhakrishna. Welcome to R K the journalist. Yeah, దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి ఒక అంశం మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. టెలికాం కంపెనీలు అంటే ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ కూడా భారీగా అంటే టారిఫ్ రేట్లను భారీగా పెంచేశాయి. అది కూడా ప్రధాని మోదీ మూడోసారి పీఠం మీద ప్రధాని పీఠం మీద కూర్చోగానే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాయి. సో ఈ క్రమంలో గనక చూసుకోవాలంటే గనక ప్రజల మీద ఇరవై వేల కోట్ల పైగానే భారం పడుతుంది అనేది అనేక గణాంకాలు చెప్తున్నాయి. నిర్వహణ వ్యవ వ్యయానికి తగ్గట్లుగానే ధరలను పెంచడం అనివార్యమైందని అవి బయటికి ప్రకటించినా కూడా, అంటే టెలికాం కంపెనీలు బయటికి ప్రకటించినా కూడా జనం మొబైల్ అవసరాన్ని లాభాల మూటలుగా మార్చుకోవడమే వాటి అసలు ఉద్దేశంగా కొంతమంది చెప్తున్నటువంటి పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. మరొక వైపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రిలయన్స్ జియో ఇరవై వేల ఆరు వందల ఏడు కోట్ల నికర లాభాన్ని ఆర్జించగా Airtel ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల లాభాన్ని వెనకేసుకుంది. అయినా ఈ కంపెనీల ధనదాహం అయితే తీరలేదు. దేశంలో మొబైల్ ఫోన్లను వాడుతున్న కోట్లాది మంది నుంచి తలో కొంత అదనంగా పిండుకున్న వేల కోట్లను సులభంగానే గడించవచ్చునని గట్టిగా నిర్ణయించుకున్నట్లుగా ఉన్నాయి టెలికాం సంస్థలు. బయటికి పరస్పరం పోటీదారులమన్నట్లుగా పోజులిస్తూ ఛార్జీల వడ్డనలో మాత్రం కూడబలుక్కుని వ్యవహరించాయి. నిజంగానే, ఎందుకంటే ఈ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఒకవైపు ఫస్ట్ Airtel ఫస్ట్ జియో ప్రకటించింది, ఆ తర్వాత Airtel ప్రకటించింది, ఆ తర్వాత విఐ వోడాఫోన్ ఐడియా ఇది ప్రకటించేసాయి. మేము కూడా tariff rates పెంచుతున్నామంటూ జియో తర్వాత Airtel, Airtel తర్వాత విఐ పెంచేశాయి. ప్రైవేట్ టెలికాం కంపెనీలు రంగంలోకి రాకముందే దేశంలో మూలమూలకి విస్తరించినటువంటి ప్రతిష్టాత్మక ప్రభుత్వ రంగ సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బీజేపీ ప్రభుత్వం దాని కాళ్లకు బంధనాలు వేసి కుట్రపూరితంగా కూలదోసి కార్పొరేట్ కంపెనీలకు రకరకాల రాయితీలతో అవకాశాలతో విస్తరించే భూమికను ఏర్పరిచింది. ఎస్, ఇది ఖచ్చితంగా చెప్పాలంటే కనుక ప్రైవేట్ కంపెనీలు అయితే ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఆల్రెడీ ఫైవ్ జీతో రన్ అవుతున్నాయి. విఐ కావచ్చు, జియో కావచ్చు, Airtel కావచ్చు. కానీ బిఎస్ఎన్ఎల్ పరిస్థితి ఏమిటి? ఆనేర్ హక్కుల్ని తీసుకోవాలంటే కనుక బిఎస్ఎన్ఎల్ నుంచి ఈ టెలికాం కంపెనీలు తీసుకోవాలి. అటువంటి బిఎస్ఎన్ఎల్ ఇచ్చే బిఎస్ఎన్ఎల్ మాత్రం ఆ టూ జీ త్రీ జీకే దిక్కులేదు. కానీ దాని నుంచి ఆనేర్ హక్కులు పొందినటువంటి ఈ టెలికాం కంపెనీలన్నీ కూడా ఫైవ్ జీ వరకు వెళ్ళి ప్రజల ఆదరణ చూరుకుంటున్నాయి. ఇక బిఎస్ఎన్ఎల్ తన సేవలను విస్తరించడానికి, సాంకేతిక సామర్థ్యాలను పెంచుకోవడానికి ప్రయత్నించిన ప్రతిసారి అడ్డంకులు కల్పించింది కేంద్ర ప్రభుత్వం. బిఎస్ఎన్ఎల్ అనేది ఒక అసమర్థ సంస్థగా చిత్రీకరించే పనిని బీజేపీ నాయకులే స్వయంగా చేపట్టి ప్రచారం చేశారు. ఊరూరా నెట్వర్క్ ఉన్న సంస్థను, సాంకేతిక నిపుణులు ఉన్న సంస్థను అడుగడుగున అవహేళన చేశారు. అంటే ఓ రకంగా కేంద్ర ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే కునారిల్లిపోయేలా అయిపోయిందని అంటే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పెద్దల సహకారంతోనే టెలి ఈ ప్రైవేటు టెలికాం సంస్థలు ఆదాయ మార్ మార్గాన్ని పడుతుంటే, మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ మాత్రం కునారిల్లిపోతోంది. సో వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా three G, four G, five G సేవల్లోకి వెళ్తామన్న ప్రతిసారి అనుమతి నిరాకరించారట. దీనికి సంబంధించి ఒక కేంద్ర ప్రభుత్వ అధికారి కూడా, అంటే బిఎస్ఎన్ఎల్కి సంబంధించి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. రెండు వేల పదహారులో మోదీ నోట్ల రద్దు ప్రకటించి డిజిటల్ చెల్లింపుల ప్రస్తావనను చర్చలోకి తెచ్చిన కొద్ది రోజులకి అంబానీ గారి జియో వ్యూహాత్మకంగా రంగప్రవేశం చేసింది. నిజంగా గనక ప్రధాని మోదీ అయితే ఆల్రెడీ కార్పొరేట్లకి అండగా ఉంటారనే ముద్ర ఆయనకి తొలుత నుంచి ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే అంబానీ వాళ్ళకి మోదీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారనే దానికి ఇది ఒక మచ్చు తునుకగా మనం చెప్పక తప్పదు. ఆకర్షణీయమైన తక్కువ టారిఫ్ ప్రకటించి కొద్ది రోజుల్లోనే లక్షలాది మంది వినియోగదారులను గుప్పిటి పట్టింది జియో. జియో విస్తరణకు ఇంతగా సేవలందిస్తున్న మోడీ ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ సొంతంగా తన కాళ్ల మీద తాను నిలబడుతుంటే కర్కశంగా కత్తి ఝులిపిస్తోంది. బిఎస్ఎన్ఎల్ హై స్పీడ్ డేటాను తన వినియోగదారులకు అందివ్వాలని ప్రణాళికలు వేసుకుంటే అందుకు అనేక విధాలుగా మోకాలడ్డింది. ప్రైవేట్ ప్రొవైడర్స్ రెండు మూడు దశలు ముందుకెళ్లిన తర్వాతనే ఈ సంస్థకు మొదటి దశ సేవలకు అంగీకారం తెలిపే వైఖరిని అవలంబిస్తోంది. నాణ్యమైన సంస్థల నుంచి ఫోర్ జీ, ఫైవ్ జీ నిర్వహణ పరికరాలు, సాంకేతిక పరిజ్ఞానం కొనుగోలు చేస్తామని బిఎస్ఎన్ఎల్ అభ్యర్థిస్తే ఏళ్ల తరబడి కేంద్ర సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ నుంచి అతిగతి లేదట. సో ఈ ద్రోహపూరిత నిర్లక్ష్యం కారణంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గతంలో బిఎస్ఎన్ఎల్ ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది వినియోగదారులను కోల్పోయింది. ఒక్క గత మార్చిలోనే ఇరవై మూడు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది వైదొలిగారట. అంటే బిఎస్ఎన్ఎల్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బిఎస్ఎన్ఎల్ నుంచి బయటకు వచ్చేసారట. అదే నెలలో జియో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల మందిని, Airtel పదిహేడు పాయింట్ ఐదు లక్షల మందిని కొత్త కస్టమర్లుగా పొందారు. అంటే బిఎస్ఎన్ఎల్కు ఉన్న ఉన్నటువంటి కస్టమర్లని ఇటు జియో ఇటు Airtel కూడా లాగేసుకున్నాయని చెప్పక తప్పదు. ఇక బిఎస్ఎన్ఎల్ బలంగా ఉన్నప్పుడు నిజమైన రెగ్యులేటర్గా వ్యవహరించి ప్రైవేట్ ప్రొవైడర్ల ధరలు అదుపులో ఉండడానికి కారణమైంది. క్రమేణా విస్తరణ కుంటుపడి ప్రైవేట్ కంపెనీల విజృంభణకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ప్రజల ఈ భారాల మోత లేకుండా ఉండాలి అంటే బిఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ సేవలతో బలంగా విస్తరించాలి. అందుకు కేంద్ర ప్రభుత్వం తగిన అనుమతులు, సహాయ సహకారాలు అందించాలి. ప్రైవేటు టెలికాం కంపెనీల ధరల దూకుడుకు కళ్ళెం వేయడం బిఎస్ఎన్ఎల్ బలోపేతం కావడం ద్వారానే సాధ్యం. This is Radhakrishna signing off.